ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు మీరు మనం అందరం కూడా చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మన డిసెంబర్కి 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని కొత్త సంవత్సరం మూడో సంవత్సరం అడుగుపెట్టిన తరుణంలోనైనా రేవంత్ రెడ్డి గారి యొక్క విధి విధానంలో కానీ ఆయన యొక్క ధోరణి కానీ ఏమైనా మారుతుందేమో అని చెప్పి తెలంగాణ ప్రజలందరూ కూడా చూస్తున్నారు, గమనిస్తున్నారు. కానీ ఆయనలో ఏమాత్రం కూడా మార్పు వచ్చినట్టు కనబడట్లేదు. కుక్కతోకకు గుండ్రాయి కడితే చక్కగా రాదన్న సామెత రేవంత్ రెడ్డి గారి యొక్క విధానంలో, ఆయన యొక్క నడవడిలో ఏమాత్రం కూడా తేడా లేకుండా కొత్త సంవత్సరానికి పాత సంవత్సరానికి పొంతన లేకుండా అయిపోయింది. కానీ ఆయన తోటి ఏం ఆశించినా మనకేం మేలు జరగదు, రెండు మంచి మాటలు చెప్పడు, రెండు మంచి పనులు చేయడు అనేది స్పష్టంగా తేలిపోయింది. మొన్న ఖమ్మం మీటింగ్లో మాట్లాడిన తీరు చూస్తే కాంగ్రెస్ పార్టీ మొదటి నుండి కూడా కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎందుకు అనవసరం తీసుకొచ్చి మీద పెట్టుకుని గుదిబండలాగా తయారు చేసుకునే పరిస్థితికి వచ్చింది. చాలా కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని పత్రికలలో కొన్ని అక్కడక్కడ చంద్రబాబు నాయుడుకి రేవంత్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయనేది సోషల్ మీడియా ద్వారా ప్రచారం అవుతుంటే మనం చూస్తున్నాం, నిజమో అబద్ధమో అనుకునేది. కానీ ఖమ్మంలో మాట్లాడిన విధానాన్ని చూస్తే స్పష్టంగా కనపడుతుంది. రాత్రిపూటనేమో మోడీ చంద్రబాబు, పొద్దునేమో తెలంగాణ ప్రజలు వ్యాపారవేత్తలు, కానీ పరిపాలన మాత్రం శూన్యం. ఏమైనా వాళ్ళిద్దరికి జపం చేసుకుంటా ఆయన యొక్క పదవిని, ఆయన చేసే తప్పిదాలని కప్పిపుచ్చుకోవడం కోసమే కాలయాపన చేస్తూ ఆయన చేసే తప్పిదాలని ఎప్పటికప్పుడు BRS పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఎండగడుతున్న సందర్భంగా కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ BRS పార్టీ శ్రేణులు ఎక్కడ కూడా ఖండించినా వాళ్ళ మీద అక్రమంగా కేసులు కట్టాలి, డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి, ప్రజలకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేక అవి దాటవేసే కార్యక్రమం చేయాలి, కాలం వెళ్ళబుచ్చాలనే పనిలో ఒక దొంగ ఆలోచన, దుర్మార్గమైన ఆలోచనతోటి, కుట్రలతోటి ఆలోచించే పరిస్థితి కనబడుతుంది. ఖమ్మం సభలో BRS పార్టీ దిమ్మల కూలగొడితే ఎన్టీ రామారావు గారికి పైన ఆయన శాంతిస్తుంది, దిమ్మలు కూలగొడతామనే మాట మాట్లాడతాడు. అంటే ఈయనకి ఇంకా చంద్రబాబు నాయుడు ఊడిగం చేయడం మర్చిపోవట్లేదు. ఇంకా తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అని అనుకుంటుండే ఆయన. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భుజాల మీద వేసుకుని మోషనాన్ని ముఖ్యమంత్రి చేసిండు రాహుల్ గాంధీ సోనియా గాంధీ అనుకోవట్లే. చంద్రబాబు నాయుడు నన్ను ముఖ్యమంత్రి చేసిండు, నేను తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రినే భావించే BRS పార్టీని మరి BRS పార్టీ దిమ్మల్ని కూలగొడతానే మాట ఎంత దుర్మార్గం, ఇది ఎంత పరాకాష్ట ఒకసారి మనం ఆలోచన చేయాలి. అంటే ఎలా ఆయన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడం కోసం ప్రతి తప్పిదాన్ని చంద్రబాబు నాయుడు మోడీతో మాట్లాడి ప్రతిదాన్ని క్లియరెన్స్ ఇస్తుంది కాబట్టి ఈ రకమైన మాటలు. దానికి కౌంటర్గా హరీష్ రావు గారు దిమ్మెల మీద ప్రోగ్రామ్ అయితేనేమి, మరి బొగ్గు గనులలో అవకతవకలు జరిగినాయి, టెండర్ ప్రాసెస్లో కూడా అవకతవకలు జరిగినాయి. టెండర్ పోయేటప్పుడు గ్లోబల్ టెండర్ అనేది దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా పార్టిసిపేట్ చేస్తుంటారు. అలాంటి పార్టిసిపేట్ చేసే కార్యక్రమం చేయకుండా కొన్ని వాళ్ళకు అవసరం వచ్చేటటువంటి నిబంధనలు పెట్టుకొని సైట్ విజిట్ చేయాలి, దానికి సర్టిఫికేట్ తీసుకోవాలి. సర్టిఫికేట్ తీసుకుంటే ఎవరు వచ్చారు ఎవరు పోయిందని తేలిపోతుంటుంది, వచ్చిన వాళ్ళు ఏ రకంగా బెదిరియాలని చెప్పి ముఖ్యమంత్రి గారి బామ్మర్దిని పెట్టి స్వయాన బెదిరించే కార్యక్రమం ఆయనకు అనుకూలంగా వచ్చేటట్టు చేసుకుని దాన్ని ప్రశ్నించినందుకు ఆ కుంభకోణం బొగ్గు గనుల దాన్ని జరిగిన టెండర్ ప్రాసెస్లో జరిగిన కుంభకోణాన్ని ప్రశ్నించినందుకే, ఇంకా అనేక రకాల సమస్యలను ప్రశ్నించి నిలదీసినందుకు అదే రోజు రాత్రి రాత్రి కక్ష సాధింపుతోటి హరీష్ రావు గారికి ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి నోటీసులు పంపించే కార్యక్రమం. ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ప్రజలు గమనిస్తున్నారు. ఏమన్నా సిగ్గు అనిపిస్తుందా మీకేమన్నా? సిగ్గు శరం ఉంటే మీరు ఫోన్ ట్యాపింగ్ అనే మాట పదే పదే ఈ 2.5 సంవత్సరాల కాలంలో 10 సందర్భాల్లో ఫోన్ ట్యాపింగ్ అంటారు. ఫోన్ ట్యాపింగ్లో మరి నిర్ధారణ చేయవలసినది ఉండే, ఎందుకు చేయలేకపోయారు? హైకోర్టులో కొట్టేసింది హరీష్ రావు గారి పిటిషన్ ఉంటే. ప్రభుత్వం డబ్బులతోటి సుప్రీంకోర్టు పోతే కూడా దాంట్లో ఆయన ప్రమేయం ఏముందని చెప్పి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి అక్షంతలు వేసి కేసును సుప్రీంకోర్టులో కొట్టేస్తే, నీ బామ్మర్ది గారు చేసిన తప్పిదాలని ఖండించిన నిలదీసినందుకు, ఎండగట్టినందుకు, దాని మీద విచారణ జరపాలని డిమాండ్ చేసినందుకు ఫోన్ ట్యాపింగ్ ఏమున్నదని నేను విచారణ చేపట్టినావు. దాంట్లో ఉన్నది ఎవరో ఒక వ్యక్తి, హరీష్ రావు గారు పడని వ్యక్తి, ఆయన ద్వారా కంప్లైంట్ రేవంత్ రెడ్డి గారు ఇప్పించి దాని మీద ఫోన్ ట్యాపింగ్ చేసిందని చెప్పి ఎంక్వైరీ 2 నిమిషాలు అయిపోయే పని అది. 10 నిమిషాలు అయిపోయే పనికి దాదాపు 5-6 గంటల సేపు టైం పాస్ కొట్టిన కూర్చోబెట్టుకుని వాళ్ళు ఏం పని చేయొద్దు, ప్రజలందరూ కూడా ఇచ్చిన హామీల గురించి ఏం మాట్లాడొద్దు, నిలదీయొద్దు, ఫోన్ ట్యాపింగ్ చుట్టే తిరగాలని చెప్పి ఒక మైండ్ గేమ్ రాజకీయాలు చేస్తుండు ఈ దుర్మార్గమైన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకే ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తారు. ఎలక్షన్లు వచ్చినాయంటే ఫోన్ ట్యాపింగ్, ఎలక్షన్లు వచ్చినాయంటే కేటీఆర్ గారి మీద ఈ ఫార్ములా, ప్రజల్లో వ్యతిరేకత బాగా వస్తుందంటే కాళేశ్వరం ప్రాజెక్టు. ఎక్కడ పోయినా మా పై నాయకత్వం మొదలు పెట్టుకుంటే కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ గారిని, ఆ ప్రాజెక్టు కట్టింది దాదాపు 89,000 కోట్ల రూపాయలు కడితే దాన్ని 1,00,000 కోట్ల కుంభకోణం అని చెప్తారు. ఇలా రైతాంగాన్ని నీళ్ళు లేకుండా ఆపించే కార్యక్రమం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ప్రజల సమస్యల పట్ల ఏం మాత్రం చిత్తశుద్ధి ఉందో స్పష్టంగా కనపడుతుంది. నువ్వు ఇచ్చిన హామీలు 420 హామీలు, 6 గ్యారంటీలు ఏమైందని చెప్తే ఆన్సర్ చెప్పాడు. మొన్న హరీష్ రావు గారు ప్రశ్నించినందుకు దాదాపు ఇప్పుడు 3 రోజులు అయింది. ఏ ఒక్క మంత్రి అన్నా కనీసం దానికి మరి నిజమా అబద్ధమా అని చెప్పి ఖండించే పరిస్థితి అంటే వాస్తవాలు ఒప్పుకున్నట్టు కదా ప్రభుత్వం. వేరే స్టేట్మెంట్ ఇస్తేనే ముఖ్యమంత్రులు, మంత్రులు ఆగా మేఘాల మీద వచ్చి మరి ప్రెస్ మీట్ మీద ప్రెస్ మీట్ చేస్తారు. మరి హరీష్ రావు ఇచ్చిన దానికి ఎందుకు ఆన్సర్ చెప్తలేకపోతారు? దమ్ముంటే చెప్పొచ్చు, ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ చెప్పొచ్చు కదా. చెప్పాడు, దానికి ఆన్సర్ చెప్పాడు. ఏమైనా కక్ష సాధింపుతోటి ఒక పోలీస్ యంత్రాంగం కాంగ్రెస్ పార్టీ కండువ కప్పుకున్నారు తప్పితే ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవస్థ పనిచేసే పోలీస్ వ్యవస్థ ప్రజాస్వామ్య పద్ధతిలో పనిచేస్తలేదు. ఈ ప్రభుత్వాలు శాశ్వతం కాదు అధికారులకి. చట్టాన్ని గౌరవించాలి, ప్రజాస్వామ్య విలువలతో కూడిన చట్టాన్ని అమలు చేసే పద్ధతిలో వ్యవస్థలు ఉండాలి. కానీ కొంతమంది అధికారులు మాత్రం అడుగులకు మడుగులు తొక్కుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా బిహేవ్ చేస్తున్నారు తప్పితే మరొకటి లేదు. పై నాయకులు మొదలు పెట్టుకుంటే కింది స్థాయిలో కూడా కార్యకర్తలను వేధింపులకు గురి చేసే పరిస్థితి. ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నల్గొండ జిల్లాకు వచ్చిపోయిండు, దేవరకొండ వచ్చిండు, నల్గొండ వచ్చిండు, తుంగతుర్తి వచ్చిండు, భువనగిరికి వచ్చిండు. పైస అంటే పైస రూపాయి ఇచ్చిన మన జిల్లాకి ఏమన్నా మీకు తెలిసి ఉంటుంది, పోతుండ్రు కదా. ముఖ్యమంత్రి ప్రోగ్రాం పోయారు, ఈ నిధులు ఒక 100 కోట్లు ఇస్తా, దేవరకొండ కోసం 100 కోట్లు ఇచ్చిపోతే మొరబెట్టుకున్న ఎమ్మెల్యే ఇచ్చిండా? తుంగతుర్తి పోతే ఆ ఎమ్మెల్యే మొరబెట్టుకుండు, రూపాయి వేయలే. కానీ మీడియాని మేనేజ్ చేస్తూ మైండ్ గేమ్ రాజకీయాలు ఆడుతూ బీఆర్ఎస్ పార్టీని ఏ రకంగా బదనాం చేయాలి, ఎట్లా తిట్టాలి, ఓ తిట్ల పురాణం నేర్చుకుంటూ నువ్వంటే తొండలెక్కిస్తా, గుడ్లు పీక్తా, గోటీలు ఆడతా, కానీ ప్రజలు నిన్ను గోటీలు ఆడుతారు రేవంత్ రెడ్డి. కాకపోతే నీకు పోలీస్ యంత్రాంగం ఒకటే అడ్డం ఉంది, కానీ ఆ యంత్రాంగం లేకుంటే ఫుట్బాల్ ఆడతారు నిన్ను. మొన్న వాడిని తీసుకుపోయి, నీ మనవని తీసుకుపోయి నిన్ను ఆడతాను ప్రజలు సిద్ధంగా ఉండరు. ఈ 2 సంవత్సరాల కాలంలో దోసుకున్న డబ్బాని తీసుకొచ్చి ఎలక్షన్ వచ్చినాయంటే డబ్బుతో రాజకీయం చేస్తున్నావు తప్పితే ప్రజాస్వామ్యయుతంగా ఎలక్షన్ చేస్తలేవు. మన సర్పంచ్ ఎలక్షన్లో కూడా డబ్బుతోటి పోలీస్ యంత్రాన్ని పెట్టుకుని అడ్డం పెట్టుకుని చేసినావు. ఇవాళ ఎంతో మంది పేద విద్యార్థులు హాస్టల్లో చనిపోతే పట్టించుకో, రైతులు ఆత్మహత్యలు అయితే పట్టించుకో, నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటే పట్టించుకో. నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చడం దాని మీద ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టేది లేదు. దుర్మార్గంగా ఈరోజు BRS పార్టీకి ప్రజలు పెడుతున్న ఆదరణ చూసి తట్టుకోలేకనే ఫస్ట్ స్టేషన్లో ఇవాళ అక్రమ కేసులు నిర్బంధించే కార్యక్రమం చేస్తున్నావు. ఈ కేసులకు ఎవరు భయపడరు. ఇవాళ నీ కాంగ్రెస్ పార్టీ క్యాడరే కార్యకర్తలే అంటారు. మా సీనియర్ కాంగ్రెస్ పార్టీ మంత్రుల మీద, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి మీద, భట్టి విక్రమార్క మీద, దామోదర్ రాజనరసింహ మీద, ఇంకా అనేక మంది సీనియర్ మంత్రులు, శ్రీధర్ బాబు గారు అయితేనేమి, వాళ్ళందరి మీద phone tapping, senior Congress MLA phone tapping, మళ్ళీ నేను సుద్దపూసలేక ఫోన్ ట్యాపింగ్ చేసిన BRS party అంటారు. నేనేం చేయగలుగుతా? నా మీద కూడా ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టిండు. సిగ్గుంది ఏమన్నా? నేనేం చేస్తా? ఫోన్ ట్యాపింగ్ ఎవరి మీద చేయాలి? నేను డీజీనా, ఐజీనా, లేకపోతే ఏంటిది ఫోన్ ట్యాపింగ్? ఈ దళితుల మీద దాడులు చేస్తుంటే పట్టించుకునేది లేదు. నేను అడుగుతున్న ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కోదాడలో ఒక దళితుడు రాజేష్ అనే అబ్బాయి పోలీసులు అక్రమంగా నిర్బంధించి పోలీస్ స్టేషన్ పెట్టి మరి విపరీతంగా కొట్టి లాగటి చనిపోతే దాని మీద ఎందుకు విచారణ చేస్తున్నాయి ప్రభుత్వం? ఎందుకు మౌనంగా ఉంటుంది? దళితుని ఒక ప్రాణం కాదా? ఇలా మందకృష్ణ కూడా పోయి దాదాపు నెల రోజులు అక్కడ ప్రశ్నిస్తుంటే జిల్లా ఎస్పీ ఆన్సర్ చెప్పాడు, అక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఆన్సర్ చెప్పాడు, జిల్లాకు ఒక బాధ్యత గల మంత్రి ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన నోరిప్పాడు. ఏం దళిత ఓట్లు వేసుకోలేదా మీరు? దళితుల ప్రాణాలంటే అంత విలువ లేకుండా అయిపోయిందా మీకు? దాని మీద విచారణ జరపాలి కదా. రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాడు, మంత్రి మాట్లాడాడు, దాని మీద న్యాయబద్ధంగా ఎంక్వైరీ చేయాలంటే ఎంక్వైరీ చేసే పరిస్థితి లేదు. దళిత సంఘాలు ఉవ్వెత్తున ఉద్యమం చేస్తుంటే అణచివేయాలని ప్రయత్నం చేస్తారు. దాని పూర్తి బాధ్యత ఉత్తమ్ కుమార్ ఉంచాలి. నైతికంగా రాజీనామా చేయాలి. నైతికంగా నీ కాన్స్టిట్యున్సీలో ఆ జిల్లాకు మంత్రిగా నువ్వు రాజీనామా చేయాలి. దళితులపై జరుగుతున్న దాడుల మీద రేవంత్ రెడ్డి క్షమాపణ చెప్పాలి.
BRS party ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్న మాజీ ఎమ్మెల్యే గారు 24 తారీఖు నాడు శాంతియుతంగా గాంధీ మార్గంలో మరి నిరసన వ్యక్తం చేద్దామని చెప్పి 24 తారీఖు నాడు కార్యక్రమం పెట్టుకుంటే రాత్రి రాత్రిలే పోలీస్ యంత్రాంగంతో జీవోలు ఇప్పించి సెక్షన్ 30 పెట్టించి నిర్బంధం, ఎక్కడ రావద్దు, శాంతియుతం, అల్లర్లు జరుగుతాయి, చట్టాన్ని ఉల్లంఘిస్తే కేసులు అవుతాయి, ఈ రకంగా బెదిరించే కార్యక్రమం. ఈ 2 సంవత్సరాల కాలం అనేక రకాల కేసులు ఎదుర్కొన్నారు BRS party శ్రేణులు. కొత్త నువ్వు సెక్షన్ పెట్టి బెదిరిస్తానో అదిరిస్తానో ఎవరు భయపడరు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఖచ్చితంగా చలో కోదాడ కార్యక్రమం 24 తారీఖు ఏదైతే దాన్ని ఖచ్చితంగా విజయవంతం చేస్తారు. నీ ప్రభుత్వాన్ని బట్టలు కానీ ఖచ్చితంగా దాని మీద విచారణ జరపాలి. దాంట్లో దోషులైన ఎస్ఐ కానీ అందులో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయాలి, శిక్షించాలని కూడా BRS party తరఫున డిమాండ్ చేస్తున్నాం. కానీ ఈ జిల్లాలో మాత్రం నకిరేకల్లో కూడా విపరీతమైన కేసులు, ఎక్కడ చూసినా మట్టి అమ్ముకునే కార్యక్రమం. నిన్న మా దగ్గర ఇక్కడ నకిరేకల్ మండల్లో గొల్లగూడెం, బాపతకుంట ఏరియాలో పోతే రైతులు పోయి మట్టి అమ్ముతుర్రు, ఏం సార్ అని అడిగితే అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు అంటాడు, లారీలతో తొక్కిస్తా అంటే. ఇక ఆ భాష బూత్ భాష నేను మాట్లాడాను, కానీ ఆ రకమైన భాషలో రైతులని అంటే వాళ్ళు రైతులు అన్ని పార్టీలు ఉండ్రు, కాంగ్రెస్లో ఉండ్రు, BRSలో అన్ని పార్టీలు కమ్యూనిస్టులు ఉండాలి. నోటికి వచ్చిన బూతుల పురాన్ని తిట్టి తిట్టి పంపించిన వాళ్ళు బెదిరించి, లారీలకు అడ్డోడు వచ్చిన తొక్కిస్తా, చంపుతా, ఇంకేదో రెండు మూడు మాటలు ముత్త మాటలు బూతు మాటలు తిట్టిండట. ఇక ఆ మాటలు నేను చెప్పకూడదు రికార్డుగా. ఆ రకంగా తిట్టిన భాష. అంటే ఇవాళ ఎమ్మెల్యేలు ఏమైనా ఇసుక అమ్ముకోవడం, మట్టి అమ్ముకోవడం, వైన్స్లను బెదిరియడం, వ్యాపారవేత్తలను బెదిరియడం, ఒక చిల్లర రాజకీయాలు చేస్తారు తప్పితే ప్రజలకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి ప్రజాస్వామ్య పద్ధతిలో మీ ప్రజాపాలన ఇందిరమ్మ పాలన అయితే అన్నారో దానికి కట్టుబడి లేకుండా తిరోధకాలు చేయాలా, ఒక రాక్షస పాలన అందిస్తూ రాక్షస ఆనందం పొందుతుంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. ఖచ్చితంగా బీజేపీ టీడీపీ కనుసైగలో ఇలా కాంగ్రెస్ పార్టీ.